నామమే మాకు శరణమయ్యా, నీ ధ్యానమే మాకు శరణమయ్యా.
నీ నామమే మాకు శరణమయ్యా, నీ ధ్యానమే మాకు శరణమయ్యా.
చిన్ని చిన్ని మురుగారయ్యా, చిన్న పాటలే మాకు శరణమయ్యా, నీ పూజలే మాకు శరణమయ్యా.
నీ మాటలే మాకు శరణమయ్యా, నీ పూజలే మాకు శరణమయ్యా.
నీ ధ్యానమే
శరణమయ్యా, నీ నామమే మాకు శరణమయ్యా.
మురుగారయ్యా.
ఓం మురుగారావయ్యా, ఓంకార రూపారా.
మళ్ళీ సార్.
చిన్న సాంగ్.
జయ జయ దేవి, జయ జయ దేవి. జయ జయ దేవి, జయ జయ దేవి, దుర్గాదేవి శరణం, కనక దుర్గాదేవి శరణం. జయ జయ దేవి శరణం. జయ జయ పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ. పంచాక్షరి. మహావిష్ణువే మట్టి తోడ మన బొమ్మలు చేసెనుగా, మహావిష్ణువే మట్టి తోడ మన బొమ్మలు చేసెనుగా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ, పంచాక్షరి శివాయ. స్వామి. మల్లన్న.
పక్కన గణపయ్య.
నీవే మల్లన్న, బోలా మల్లన్న, బోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న.
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే కాపురమా, శ్రీశైలమ సింహద్వారమా.
కైలాసమే కాపురమా.
హర మహాదేవ శంభో శంకర. తలపైన గంగమ్మ, పక్కన
బోలా మల్లన్న, శ్రీశైల మల్లన్న.
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
పువ్వుల మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
కైలాసమే కాపురమా, శ్రీశైలమ సింహద్వారమా.
కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
ఓం స్వామి
శరణమయ్యప్ప.
స్వామి. శ్రీశైల మల్లన్న.
వెలసావే మా దేవుడవైనావే.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి,
పద్మావతికి ప్రియనాథుడవై,
పద్మావతికి ప్రియనాథుడవై, శిలగా వెలసావే మా దేవుడవైనావే.
శిలగా వెలిసావే దేవుడవైనావే.
శిలగా.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామి.
ఓం స్వామి.
తొలుపొద్దు పొడుపు అంజన్న, ఆ కొండ గట్టున వెలిసినావు మాయన్న.
తలుపు
గంజన్న, ఆ కొండ గట్టున వెలిసినావు మాయన్న.
అలనాడు రామయ్య వేసిన అడుగులు ఉన్నాయో, కన్నీళ్ళున్నాయో,
జ్ఞాపకాలే కళ్ళల్లో మెదులు,
ఆనాటి జ్ఞాపకాలే కళ్ళల్లో మెదులు.
ఆనాటి జ్ఞాపకాలే కళ్ళల్లో మెదులు.
రామయ్య తండ్రితో నీకున్న అనుబంధం కొండగట్టు వ్యక్తులు చూస్తే తెలిసేను అంజన్న.
రామయ్య తండ్రితో.
జగమందు ఎడలేడు ఉన్నాడు, శని గ్రహాలు ఎడబాపే బేతాళుడు ఉన్నాడు, ఉన్నాడు.
శనిగ్రహం ఎడబాపే బేతాళుడు ఉన్నాడు.
ఆ కొండ గట్టున నిద్రలు చేయంగా గడియ గడియ గండాలన్నీ గంగలోన కలిసయ్యో.
ఆ కొండ గట్టున నిద్రలు చేయంగా గడియ గడియ, ఆ కొండ గట్టున నిద్రలు గడియ గడియ గండాలన్నీ గంగలోన కలిసయ్యో. తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న ఆ కొండ గట్టున. తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న ఆ కొండ గట్టున దర్శనావు మాయన్న.
ఓం స్వామి ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
సన్నిధిలో అభిషేకం.
అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అభిషేక ప్రియలే, అభిషేక ప్రియలే. ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పాలాభిషేకం
స్వామికే, స్వామికే,
పాలాభిషేకం పాలాభిషేకం
స్వామికే,
పాలాభిషేకం
స్వామికే.
పాలాభిషేకం అభిషేకం ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
ఆవు పెరుగు తెచ్చినాము అయ్యప్ప, నీకు
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పెరుగాభిషేకం
స్వామికే, స్వామికే.
పెరుగాభిషేకం పెరుగాభిషేకం పెరుగాభిషేకం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అయ్యప్ప అభిషేకం అభిషేకం
స్వామికే,
అభిషేకం
స్వామికే, స్వామికే, స్వామికే.
అభిషేకం అభిషేకం అభిషేక ప్రియలే.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం, అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మొట్టమొదటి వచ్చినాము అయ్యప్ప, నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
అభిషేకం
స్వామికే, స్వామికే, స్వామికే,
అభిషేకం అభిషేకం
స్వామికే, స్వామికే,
అభిషేకం అభిషేకం
స్వామికే,
అభిషేకం. అయ్యప్ప నీకు చక్కెర అభిషేకం.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
మంగళాలు వచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెర అభిషేకం అయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
చక్కెర అభిషేకం
స్వామికే,
చక్కెర అభిషేకం అభిషేకం ప్రియలే.
మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా,
మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా,
నాలుగు లోకాలు చూసినావుగా,
నాలుగు లోకాలు చూసినావుగా.
శాపమోక్షమియ్యదలిచి సాగినావుగా,
శాపమోక్షమియ్యదలిచి సాగినావుగా. నల్లని వాడమ్మ, నామాలు గల్లవాడే, నల్ల నల్లని వాడమ్మ, నామాలు గల్లవాడే,
నల్ల నల్లని వాడమ్మ,
నామాలు గల్లవాడే, నల్ల నల్లని వాడమ్మ, నామాలు గల్లవాడే.
యశోదమ్మ నీ కొడుకు ఏడి,
యశోదమ్మ నీ కొడుకు ఏడి,
యశోదమ్మ నీ కొడుకు ఏడి,
యశోదమ్మ. స్వాగతం
మోహన రూప స్వాగతం,
మోహన రూప స్వాగతం,
మోహిని పుత్ర స్వాగతం,
మోహిని పుత్ర స్వాగతం,
మోహన రూప స్వాగతం,
మోహన రూప స్వాగతం,
విల్లాలి వీర స్వాగతం,
విల్లాలి వీర స్వాగతం,
వీరమణి కంఠ స్వాగతం,
వీరమణి కంఠ స్వాగతం,
స్వాగతం సుస్వాగతం అయ్యప్ప స్వామి నీకు బంగారు దేవుడా స్వాగతం,
బంగారు దేవుడా స్వాగతం,
అభిషేక ప్రియుడా స్వాగతం,
అభిషేక ప్రియుడా స్వాగతం,
కర్పూర ప్రియుడా స్వాగతం,
కర్పూర ప్రియుడా స్వాగతం,
స్వాగతం సుస్వాగతం అయ్యప్ప స్వామి స్వాగతం,
స్వాగతం సుస్వాగతం అయ్యప్ప స్వామి స్వాగతం, విష్ణు కుమార స్వాగతం,
స్వాగతం సుస్వాగతం అయ్యప్ప స్వామి స్వాగతం,
స్వాగతం సుస్వాగతం అయ్యప్ప స్వామి నీకు స్వాగతం,
అయ్యప్ప స్వామి నీకు స్వాగతం,
అయ్యప్ప స్వామి నీకు స్వాగతం.
శబరికొండపై వెలసిన అయ్యప్ప నీ పూజలు
శబరికొండపై వెలసిన అయ్యప్ప నీ పూజలు చేయగా వచ్చినవయ్యా, పాలు పళ్ళు నైవేద్యాలు పంచామృతాలు తెచ్చినాము స్వామి.
శబరికొండపై వెలసి పంచపళ్ళు తెచ్చిన అయ్యప్ప నీకు పంచామృతాభిషేకమయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం స్వామికే, స్వామికే,
పంచామృతాభిషేకం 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 పంచాభిషేకం పంచామృతాభిషేకం పంచామృతాభిషేక ప్రియనే.
స్వామికే, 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 స్వామికే. అయ్యప్ప స్వామి ఇష్టార్థ ఉండబట్టి అయ్యప్ప స్వామి
స్వామి నీ దయ, స్వామి నీ దయ, స్వామి నీ దయ సోకగానే.
స్వామి నీ దయ, స్వామి నీ దయ, స్వామి నీ దయ సోకగానే.
కర్మలన్నీ మాయ మాయ కాల యముడు దారి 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 దారి.
కర్మలన్నీ మాయ మాయ కాలు దారి దారి.
స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప బంధువప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప స్వామి ఇరువేలు చేరమంటివి అయ్యప్ప స్వామి
మూడు మూడు దాటమంటివి అయ్యప్ప స్వామి మేలు చేరమంటివి.
ఇరుముళ్ళు కట్టినాక ఇరువేలు చేరినాము. దయ స్వామి నీ దయ సోకగానే.
స్వామి నీ దయ, స్వామి నీ దయ, స్వామి నీ దయ సోకగానే. స్వామి శరణం, అయ్యప్ప స్వామి
అయ్యప్ప అయ్యప్ప స్వామి. ఓం స్వామి.
ఇరుముడి గట్టి శరణనుకుంటూ ఎరుమేలికి బయలుదేరినాము స్వామి.
హలో
చంటి సాయి
హలో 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 స్వామి
శరణమయ్యప్ప.
స్వామి ఇప్పుడు పులి వాహనం ఎక్కాడు, మన ముందుకు వస్తున్నాడు. హలో ఆగనేనా ఉండు, పులిసావే ఆగు. స్వామి పులి వాహనుడై ఊరేగుతున్నాడు స్వామి అయ్యప్ప, నేను చూడని చూపులేల పాడని పాటలేల శరణమయ్యప్ప.
స్వాములందరూ పాడుతుళ్ళు ఆడాలా?
ఆడాలి.
అది మీరందరూ కొద్దిసేపు కూర్చుంటే ఏం కనపడ్డా, ఏం అర్థం కావడంలే. స్వాములు
స్వాములు.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్టం
స్వామి శరణమయ్యప్ప.
మహామూలే సంకాశం నీలకుండలధారిణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం సర్వీర్య సముద్భూతం శ్రీనివాస తనుర్భవం శిఖివాహానుజం వందే శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం ధన్వంతరిర్మాతాపిత రుద్రోభిషిక్తమ తం శాస్తారం మహం వందే మహావైద్యం దయానిధిం.
స్వామి శరణమయ్యప్ప.
ఓంకారమూర్తి మూర్తిఘ్నం దేవం హరిహరాత్మజం శబరిపీఠ నిలయం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం చాపబాణం వామహస్తే రౌప్యనేత్రం చ దక్షిణే విలసత్కుండలధరం వందే గౌ విష్ణునందనం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం యాగరూఢం రక్తనేత్రం స్వర్ణమాల విభూషణం వీరభట్టధరం ఘోరం వందే గం శంభునందనం.
స్వామి శరణమయ్యప్ప.
పుణ్యోక్షాణ భూతేశం పూర్ణచంద్ర నిభారణం కిరాతరూప శాస్తారం వందే గం పాండ్యనందనం.
స్వామి శరణమయ్యప్ప.
వేదాళ సంసేవ్యం కాంచనాద్రి నివాసినం మణికంఠమితి ఖ్యాతం వందే గం శక్తినందనం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహినీసుతం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం జనార్దన సుతం దేవం వనవేశం మనోహరం వనవాస ప్రియం దేవం వందేహం శక్తినందనం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం వామేంద్ర సమారూఢం విశ్వత్ర.
స్వామి
శరణమయ్యప్ప.
కలభకేసరీ వాజివాహనం హరిహరాత్మజం దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ అయ్యప్ప స్వామి మాలయలేము. ఎంతో భాగ్యం చేసుకుంటే కానీ ఎలాంటి గురుస్వాముల చేత భజన చేయించుకోలేము. అన్నిటికీ ఒక అదృష్టం ఉండాలి, ఒక వరం ఉండాలి. ఈరోజు నేనైతే మా కుటుంబం చాలా ఆనందంగా చాలా ఉన్నాము, ఆనందంలో తెలుతున్నాము. ఎందుకంటే అయ్యప్ప స్వామి మా ఇంటికాడికి వచ్చినట్టే ఉండింది ఈరోజు భజన కానీ, శివయ్య గురుస్వామి కానీ, శ్రీనివాస గురుస్వామి కానీ, ప్రతి ఒక్క గురుస్వాములు కూడా చాలా బాగా చేస్తారు. స్వామి నేను చెప్పదలుచుకుంది ఒకటే, అయ్యప్ప స్వాములందరికీ ఇంకా గురుస్వాములు చెప్పినట్టు మాల అంటే ఒక పవిత్రంగా ఉండాలి. ఏదో మనం అందరం వేసాము, వారిని చూసి చూసామని కాదు. ఆయన కానీ నిష్ఠతో 41 రోజులు ఉండి మనం కానీ కొలిచి ఆయనకి కొండకి వెళ్ళి వచ్చి ఇరుముడి తీసుకువెళ్ళి ఆయన 18 మెట్లెక్కి ఇరుముడి చెల్లించిన తర్వాత ఆయన ఏమైతే మనం కోరుకుంటామో అన్ని కోరికలు తెరుస్తాం స్వామి. దానికి నేను సాక్ష్యం. నేను నేను ఒక 2-3 అడిగాను స్వామిని, నాకు 2-3 కాదు 5-6 ఇచ్చాడు స్వామికి. నేను ఈరోజు ఈ గురుస్వాముల మధ్య నేను ఒక చెప్పుకోదలుచుకుంటున్నాను అంటే, నాకు ఒక కోరిక ఉంది స్వామి జీవితంలో, ఒకేసారి 10,000 నుంచి 15 మంది స్వాములతో ఒక్కసారి ఒక పెద్ద భజన, అయ్యప్ప భజన చేయాలి, ఒక నగరోత్సవం చేయాలి. దానికి నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గురుస్వామి హాజరవ్వాలి, అది కన్నుల పండుగగా ఉండాలని, దీనికి ప్రతి ఒక్కరూ నా ఫ్రెండ్స్ అందరూ కూడా సహాయం తీసుకొని చేయాలని కోరుకుంటున్నాను. అలాంటి శక్తి నాకు ఇవ్వాలని, అలాంటి గురుస్వాములు, ఇలాంటి గురుస్వాములు దయ నాకు ఉండాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. చాలా ఆనందంగా ధన్యవాదాలు తెలియజేసుకుని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, దీన్ని ఇంత బాగా సక్సెస్ చేసిన గురుస్వాములకి, అదేవిధంగా ప్రతి ఒక్క కన్యస్వామికి, కత్తిస్వామికి, గదస్వామికి, అందరి స్వాములకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. స్వాములు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క స్వాములకు ధన్యవాదాలు. అదే రాజేష్ స్వామి యాదవ్ స్వామి మా దగ్గరకు వచ్చి మా శివయ్య గురుస్వామిని పడిపూజ పెట్టమని అడిగాడు. మాకు బిజీ డేట్లో ఉన్నప్పుడు కూడా ఆ స్వామి కోరిక మేరకు ఈ రోజు మేము ఇచ్చాం. అక్టోబర్ 19 మాలేసాం. ఆ రోజు నుంచి ఈ రోజుకి దగ్గర దగ్గర 30 పూజలు దాకా పడి పూజలు ప్రతిరోజు చేస్తున్నాం. మా ఆపద్బాంధవ సేవా సమాజంలో మా గురుస్వామి ఆధ్వర్యంలో మా తోట ఉన్న స్వాములు ప్రతి ఒక్కరికి ఎక్కడ పడి పూజ జరిగినా, ఎవరు మమ్మల్ని పిలిచినా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము దేవుడి సేవ ఖచ్చితంగా అందరం ఫ్రీగా చేస్తాం. మా దగ్గర ఉన్న విగ్రహాలను కూడా మేము వాళ్ళకి ఫ్రీగానే పంపిస్తాం. దేవుడి సేవ చేయడానికి మా ఆపద్బాంధవ సేవా సమాజం మా గురుస్వామి శివస్వామి ఆధ్వర్యంలో మేము ఎప్పటికి కూడా దేవుడి కార్యం చేయడానికి ముందుంటాం. అదేవిధంగా రాజేష్ యాదవ్ మమ్మల్ని అడిగాడు. ఈ రోజు వచ్చి ఉదయం నుంచి పడి పూజ అయిపోయిన దాకా మా పిల్లలు, మా బృందంలో ఉన్న ప్రతి ఒక్క స్వామి కష్టపడి చేసి ఈ పడి పూజలు ఇంత ఆనందంగా సంతోషంగా చేసి అందరికీ భిక్ష పెట్టి స్వాములకి అందరికీ ప్రతి ఒక్కరికి మా బృందం తరపునే అన్ని ప్రసాదాలు అందించాము. స్వామి ఎవరింట్లో ఉన్న పడి పూజ ఎవరున్నా చేసుకోలేకపోతే పడి పూజ చేయాలనుకున్న వాళ్ళకి మమ్మల్ని సంప్రదిస్తే మేము మా తగిన సహాయం మేము చేసి వాళ్ళకి చేస్తాం. ఎవరన్నా స్వాములు అయ్య దర్శనం, అయ్యప్ప దర్శనం కావాలనుకొని వాళ్ళు పోలేని స్తోమతలో ఉంటే, వాళ్ళ మాలయలేని స్తోమతలో కానీ ఉంటే మా ఆపద్బాంధవ సేవా సమాజం ద్వారా వాళ్ళకి మేము మాల వేసి వాళ్ళని మాతోటి శబరియాత్ర చేసి వాళ్ళకి అయ్య దర్శనం చేపించుకొని తీసుకొస్తాం. మా గురుస్వాములు అందరూ ప్రతి ఒక్కరూ అందరూ మా సమాజంలో ఉన్న వాళ్ళు ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. దేవుడి సేవకి ఎప్పుడు మా ప్రాణం ఉన్నంత వరకు మా సమాజం తరఫున మా గురుస్వామి ఆధ్వర్యంలో మేము ఎప్పటికీ ఎల్లవేళలా అయ్యప్పని మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అయ్యప్ప స్వాములందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఓం స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు శివకుమార్ గురుస్వామి. ఈరోజు మా రాజేష్ స్వామి వాళ్ళ ఇంటి దగ్గర, ఇస్కాన్ సిటీలో రాజేష్ స్వామి ఇంటి దగ్గర అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం జరిగింది. ఎంతో ఆనందంగా ఎంతో మంది స్వాములు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి పడిపూజ భజన ఆస్వాదించి భిక్షా కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి పడిపూజలు మా ద్వారానే చాలా పడిపూజలు చేస్తూ ఉంటాము. మా సీను స్వామి అయితే కానీ, మేము కానీ, నెల్లూరులో కానీ, పల్లెటూరులో కానీ ఎక్కడైనా సరే అయ్యప్ప స్వామి మహాపడి పూజలు బాగా జరిపిస్తూ ఉంటాము. ఈరోజు ఈ యొక్క పడిపూజకు ఇచ్చేసిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాజేష్ స్వామి ఈరోజు పడిపూజ పెట్టాలని పాపం గత వారం నుంచి సన్నాహాలు చేసుకుంటూ ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.